చాలామంది ఒక ఆయన అంటాడు ఊర్లో, ఏం తమ్మి మరి మన బీసీ కోటేయాలి కదా, మరి నువ్వు ఆ రెడ్డి గారి దగ్గర ఉన్నావు తమ్మి, నువ్వు బీసీ కదా అని అంటే, లేదన్నా మేము 20 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ అన్న, మా తాత కాంగ్రెసే, మా నాయన కాంగ్రెసే, నేను కాంగ్రెసే. ఇంకొక ఆయన మేము పుడితే పుడితేనే మేము టీఆర్ఎస్ పార్టీలు ఉన్నామన్నా, ఇక దానికి అన్నా మేము చస్తే కూడా అదే కప్పాలి నా మీద. వీళ్ళు మన బీసీలు వాళ్ళు.
వాళ్ళు నిమిషాలకు మారు.
ఇక ఈ పెద్ద కులాల వాళ్ళు చూడు వీళ్ళు పార్టీలు ఎట్లా మారుతారో. డీకే అరుణ ముందుగాల తెలుగుదేశం పార్టీలు ఉండే, తర్వాత కాంగ్రెస్లో జొర్రింది, ఆడికేని సమాజ్వాదీ పార్టీలోకి పోయింది, ఆడికేని మళ్ళా కాంగ్రెస్లో జొర్రింది, ఆడికేని ఇప్పుడు బీజేపీలోకి వచ్చింది. 5 పార్టీలు మారింది చూడు. ఓ రెడ్డి ఆమె 5 పార్టీలు మారింది. ఇక ఈయన జగ్గారెడ్డి ఫస్ట్ బీజేపీలో ఉండే, తర్వాత టీఆర్ఎస్లో చేరిండు, తర్వాత కాంగ్రెస్లో చేరిండు, తర్వాత బీజేపీలో చేరిండు, మళ్ళీ కాంగ్రెస్లో చేరిండు. 5 సార్ల పార్టీలు మారిండు చూడు జగ్గారెడ్డి. రెడ్లు ఎట్లా మారుతారు, రెడ్లు వెలమలు ఎట్లా మారుతారో పార్టీలు మీరు గుర్తుపెట్టుకోరు. ఇక్కడ ఈయన జూపల్లి కృష్ణారావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండే ఫస్ట్, ఆ తర్వాత ఇండిపెండెంట్, ఆ తర్వాత కాంగ్రెస్, ఆ తర్వాత బీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్. 5 సార్లు మారిండు పార్టీ. వీళ్ళు పార్టీలు ఎలా మారుతారో చూడండి. ఇక కేసీఆర్ ఫస్ట్ కాంగ్రెసు, తర్వాత తెలుగుదేశం, తర్వాత టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఏదో ఒకటి పెట్టుకుండు. ఈయన 3 సార్లు మారిండు. ఇగో Ponguleti Srinivasa Reddy YSR Congress party, TRS party, Congress party, మళ్ళా 3 పార్టీలు మారిండు. ఇగో ఈయన యనుమల రేవంత్ రెడ్డి, ఈయన ఫస్ట్ బీజేపీ, తర్వాత టీఆర్ఎస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత కాంగ్రెస్. మళ్ళా నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్ నాయకులను రాసుకుంటారు వీళ్ళు. ఇగో తుమ్మల నాగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. ఇగో NM Srinivasa Reddy TRS party, BJP party, Telangana ఇంటి పార్టీ, ఆ తర్వాత బీజేపీ పార్టీ, మళ్ళా కాంగ్రెస్ పార్టీ, ఇన్ని మారిండు. ఇగో ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రజారాజ్యం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ బీజేపీ పార్టీ. వీళ్ళు పార్టీలు ఎట్లా మారుతారో చూడ్రి. ఈయన కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇండిపెండెంట్, టీఆర్ఎస్, మళ్ళీ Congress. Konda Vishweshwar Reddy TRS, Congress, BJP. Komatireddy Rajagopal Reddy Congress, BJP, Congress. Gandra Venkataramana Reddy Congress, TRS. వీళ్ళు మారుతూనే ఉంటారు. ఇగో గూడెం మైపాల్ రెడ్డి ఫస్ట్ బీఎస్పీ నుంచి, ఆ తర్వాత బీఆర్ఎస్, ఆ తర్వాత కాంగ్రెస్. ఇగో చామకూర మల్లారెడ్డి తెలుగుదేశము, బీఆర్ఎస్, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్తో టచ్లో ఉన్నాడు. చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్, మళ్ళా కాంగ్రెస్లకు చేరిండు. వీళ్ళు ఇట్లా పార్టీలు. జానారెడ్డి తెలుగుదేశం పార్టీ, తెలుగు మహానాడు అనే పార్టీ పెట్టిండు, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లకు వచ్చిండు. ఇగో తీగల కృష్ణారెడ్డి తెలుగుదేశము, బీఆర్ఎస్, మళ్ళా కాంగ్రెస్.
ఇగో దేవిరెడ్డి సుధీర్ రెడ్డి తెలుగుదేశము కాంగ్రెస్ మళ్ళీ బీఆర్ఎస్. ఇగో పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ తెలుగుదేశము బీఆర్ఎస్ కాంగ్రెస్ మళ్ళీ బీఆర్ఎస్ ఇప్పుడు మళ్ళా. ఇగో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మళ్ళా టీఆర్ఎస్ పార్టీ మళ్ళా కాంగ్రెస్ పార్టీ మళ్ళా బీఆర్ఎస్లో వచ్చిండు. ఇగో Beeram Harshavardhan Reddy Telugu Desam party YSR Congress party Congress party మళ్ళా బీఆర్ఎస్ పార్టీ. ఇగో మల్రెడ్డి రంగారెడ్డి తెలుగుదేశము కాంగ్రెసు బీఎస్పీ మళ్ళా కాంగ్రెసు. ఇట్లా వీళ్ళేమో 1,00,000 పార్టీలు మారుతారు వీళ్ళ అధికారం కోసం. ఈయననేమో ఇక్కడ కూర్చొని 20 ఏళ్ళ నుంచి కాంగ్రెసేనా మేము, మా తాత కాంగ్రెసే, మాది వెనకటి నుంచి చేయి గుర్తే అంటుంటారు ఈయన. ఇక బంద్ చేయి, చూసిరా వాళ్ళని చూసి నేర్చుకోరి, వాళ్ళని చూసి నేర్చుకోరి. అధికారం ఏడుంటే ఆడ దొరబడతారు వీళ్ళు. అధికారం ఏడికి వస్తుందంటే ఆడ దొరబడతారు. వీళ్ళని చూసి నేర్చుకోవాలి కదా మనము. బీసీలారా ఎవరు ఎక్కువ పార్టీలు మారుతుర్రో వాళ్ళ అధికారానికి దగ్గరగా ఉంటుర్రు అన్నట్టు మీరు గుర్తుపెట్టుకోండి. రెడ్లు గిన్ని పార్టీలు మారిరు కదా, రెడ్లు గిన్ని పార్టీలు మారిరు. TeenmarMallanna కాంగ్రెస్ నుంచి బీజేపీకి పోయి కాంగ్రెస్కి వచ్చిండు. TeenmarMallanna ఇన్ని పార్టీ ఇవన్నీ ఏంటిరా వీళ్ళే చెప్తుంటారు అన్నట్టు వీళ్ళు. అందుకోసమే బీసీ ప్రజలారా, ఇవి మన సొంత పార్టీలు ఏం కాదు. ఈయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ను తిడతాడు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు తెలుగుదేశాన్ని తిడతాడు, ఈ రెండు ఇవ్వకపోతే బీఎస్పీని పొగుడతాడు, ఈ రెండు కాకపోతే కాంగ్రెస్ను మొక్కుతాడు. వీళ్ళకి కావాల్సింది అధికారం, పార్టీలు కాదు. మరి బీసీలకు కూడా కావాల్సింది అధికారమే, పార్టీలు కూడా కాదు. బీసీలకు కావాల్సింది అధికారమే, పార్టీలు కాదు. గుర్తుపెట్టుకోండి, బీసీలు అధికారంలోకి రావాలంటే ఒకే ఒక్క మార్గం తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఇది ఫక్తు ఓపెన్ గా చెప్తా ఉన్నా, ఇది బీసీల ప్రయోజనం కోసం పుట్టిన పార్టీ. ఓపెన్ గా మీకు దమ్ముంటే ఈ పార్టీలను ఆ మాట చెప్పమను, ఇది కమ్మల కోసం పుట్టిన పార్టీ అని చెప్పమను, ఇగో ఇది వచ్చేసి రెడ్ల కోసం పుట్టిన పార్టీ అని చెప్పమని. వీళ్ళకి దమ్ముంటే ఇవి చెప్పరు, కానీ ఈ రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఇలా తెలంగాణ రాజ్యాధికార పార్టీకి బీసీల పట్ల బాధ్యత ఉంది. బీసీలకు ఎక్కడ న్యాయం జరిగినా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మాట్లాడుతుంది. ఇక్కడ ఇంకా ఇంకా ఇదే కాదు, ఇంకా చాలామంది ఉండేనా, ఇంకా చాలామంది లిస్టు ఉండే. గుత్త సుఖేందర్ రెడ్డి గారు 6 పార్టీలు మారిండు, 6 7 కమ్యూనిస్టులు ఉండే ఫస్ట్, అట్ట తిరిగి వచ్చి ఇక ఎక్కడ పవర్ ఉంటే అక్కడ. సో ఇట్లా ఇన్ని పార్టీలు మారిరు వీళ్ళంతా ఇన్ని పార్టీలు మారిరు కదా, వీళ్ళకి ఏ శరం ఉండదు, బేశరంగా వెళ్ళిపోతూనే ఉంటారు, కండువాలు మారుస్తూనే ఉంటారు. అందుకోసమే బీసీలారా ఇంక ఇదే కాదు, వీళ్ళ డేటా ఇంకా చాలా ఉంది, వేయాల్సిన డేటా చాలా ఉంది. ఇది రెండో అంశం, పార్టీలు పార్టీ మారండి. ఫస్ట్ బీసీలకు రిజర్వేషన్ రావాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలారా రాజీనామా చేసి ఆ పార్టీ కాల మొఖాన బారేరి.
వాళ్ళ మొఖాన బారేయండి. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు రాజీనామా చేస్తే గంట సేపట్లో వస్తుంది రిజర్వేషన్. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు రాజీనామా చేస్తే గంట సేపట్లో బీసీలకు రిజర్వేషన్ వస్తుంది, ఒక్కటే గంటలో వస్తుంది.
అధికారులు మీ సమస్యలు పట్టించుకోవట్లేదా? నెలల తరబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మీ సమస్యకు ఎవరు స్పందించట్లేదా? సమస్య ఏదైనా ఎక్కడి నుంచైనా వెంటనే క్యూన్యూస్ కాల్ చేయండి. మీ తరఫున మేం బాధ్యత తీసుకుంటాం. కాల్ చేయాల్సిన ఫోన్ నెంబర్ 8499019921. పబ్లిక్ వాయిస్, సామాన్యుడి ప్రశ్నాస్త్రం, ప్రతి గురువారం ఉదయం 10 గంటలకు మీ క్యూన్యూస్ హెచ్డీలో నవంబర్ 6 నుంచి ప్రారంభం.